కర్కాటక రాశి అంటే ఈ కర్కాటక రాశి వారు ఎవరు అంటే కనుక జూన్ ఇరవై ఒకటి నుండి జూలై ఇరవై లోపల జన్మించిన వారి కూడా సౌరమానం ప్రకారం కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఏమన్నా గతం కంటే మెరుగ్గా ఉంటుందా లేదా చూస్తే కనుక ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో కొంచెం శ్రమని పెంచి కష్టపడగలిగితే కనుక అన్నీ చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అంటే మీరు ఏమనుకున్నారో ఆ విజయాలు మీ సొంతం చేసుకోగలుగుతారు. అంటే కానీ కష్టపడాలి, కష్టపడితే తప్ప విజయ అవకాశాలు అందిపుచ్చుకోలేరని చెప్పవచ్చు. కాబట్టి మొదటి నుంచి కూడా మీరు ప్లాన్ చేసుకొని ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ శ్రమ అధికంగా చేస్తే కనుక ఎంత శ్రమకి తగ్గ ఫలితం లభిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో మీకు ఏంటంటే కొంచెం ఖర్చులు, శుభకార్యాల కోసం ఖర్చులు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆదాయం కంటే కూడా ఖర్చులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఆర్థిక పరిస్థితిలో కొంచెం గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ముందు నుంచి ఏవి ముఖ్యమైనవో వాటికి మనం హెచ్చులకు పోకుండా సమానంగా ఖర్చు చేసుకోగలిగితే ఈ సంవత్సరం మన ఆర్థిక పరిస్థితులు మనం అదుపులో ఉంచుకోగలుగుతాము. అలాగే కుటుంబ వ్యవహారాలు చూస్తే కనుక కుటుంబ వ్యవహారాల్లో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మీ మనోధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. చాలా ఆత్మవిశ్వాసం చక్కగా ముందుకు సాగుతారు. అన్ని సమస్యలను కూడా పరిష్కరించుకొని చక్కగా నెగ్గు రావడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే అనవసరమైన మానసిక చంద్ర చంద్రుడు అంటేనే మనస్కారకుడు, మనసు మనసో చంద్రో జాత అంటే ఈ మనసు వల్ల ఏంటంటే ప్రతి విషయాన్ని ఎమోషనల్గా తీసుకొని ఎమోషన్స్ తీసుకోవడం వలన ఆవేశపడిపోయి అనవసరంగా దీని ఆరోగ్యం దెబ్బతింటాం, సంబంధాలు చెడిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా కుటుంబంలో కానీ, స్నేహితులతో కానీ, ఉద్యోగంలో పై అధికారులతో కానీ కొంచెం ఓపిక వహించి దాన్ని అర్థం చేసుకొని మనం మనసుకి తీసుకోకుండా మనం ఏం చేయాలి అని తెలుసుకొని చేయటం వలన చాలా మటుకు సమస్యలు దూరం చేసుకోగలుగుతారు. లేక అదర్ లేకపోతే కనుక ప్రతిదీ ఎమోషనల్గా తీసుకోవడం వలన ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. అలాగే ప్రతి పనిలో ముందుకెళ్ళలేకపోవడం, బాధపడటం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు వెహికల్ నడిపే వాళ్ళు కానీ, రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, విదేశీ ప్రయాణాలు చేసేటప్పుడు కానీ కొంచెం మంచి రోజు చూసుకొని బయలుదేరటం, ఈ ప్రయాణాలు ర్యాష్గా డ్రైవ్ చేయకుండా ఉండటం ఇలాంటివి చాలా ముఖ్యం. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ చాలా మటుకు జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల కొంచెం యాక్సిడెంట్లు అవడం కానీ, దెబ్బలు తగలటం కానీ ఉంటాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి విషయంలో కూడా ఎగోకి వెళ్ళిపోయి నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే జరగాలి అని అనుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా మీరు కష్టాలు పాలవుతారు. కాబట్టి మన మాట నెగ్గించాలనుకుంటాం కంటే కూడా ఆ సమయానికి ఏది అవసరమో ఆ పని చేయటం వలన మీరు అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఇది మనం మార్చుకోవాల్సిన విషయం. ఇది చేసుకోవడం వలన ఈ సంవత్సరం అంతా చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆ మొండితనం ఉండకుండా మన మాట నెగ్గాలని ఈగోని వదిలేస్తే కనుక ఈ సంవత్సరం అంతా చాలా అన్ని రంగాలు కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం మీకు ఇంకా అనుకూలంగా ఉండాలంటే కనుక శనివారం రోజు శనిగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవటం, శనిగ్రహం దగ్గర నువ్వులతో దీపారాధన చేసుకోవటం, శివాలయంలో శివదర్శనం, నమశివాయ మంత్రం జపం చేసుకోవడం, శివుడికి అభిషేకం చేసుకోవడం శనివారం నాడు, ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే గురువారం నాడు రావి చెట్టుకి పసుపు నీళ్ళతో కలిపిన నీళ్లు పోసి ప్రదక్షిణ చేయటం గురువారం రోజు, అలాగే గురు చరిత్ర పారాయణ చేయటం వలన చాలా మటుకు మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఇలాంటివన్నీ తొలగి ఈ సంవత్సరం అంతా కూడా మీకు చాలా మటుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు నీళ్ళని వేస్ట్ చేయకుండా ఉండటం ఒకటి, తల్లి యొక్క తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం, ఇలాంటివన్నీ ఎక్కువ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం మీకు ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆ ఈశ్వరుని కృప వల్ల మీకు ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి అన్ని రకాల శుభాలని విశ్వాస సంవత్సరం మీరు అనుభవించాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.